దమ్ముండి కొద్ది మాత్రం దమ్ముంటే రాజీనామా చేయండి వాళ్ళు నేను నా కాన్సికల్ రాజీనామేష్ నీ జగిత మీద పోటీ చేస్తాను నీ మీద జగిత్యాల పోటీ చేస్తాను ఎందుకంటే జగిత్యాల ప్రజలు ఇప్పుడు నీ మీద నవ్వుకుంటా ఏదో వాళ్ళ చిన్న చిన్న స్వలాభాల కోసం ఏదో చిన్న చిన్న పనులు చేస్తున్నాను నువ్వు కానీ నేను చూసి ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు నీకు అంటే తెలియదు జిల్లా హైకోర్టు నీకు తెలియదు కాన్సిల్స్ మెడికల్ కాలేజ్ జగిత్యాల జిల్లా తెలియదు నువ్వు జైత్యాల ఒక ఒక జగిత్యాల గురించి మాట్లాడుతావు ఇప్పటి వరకు జగిత్యాల సమస్య ఒక్కడి అసెంబ్లీలో రెండు సంవత్సరాలు లేవనైతే ఎవరు చూపెట్టండి ఇప్పుడు ఒక్క అసెంబ్లీ అసెంబ్లీలో జగిత్యాల సమస్య లేవనైతే నా అది చేయడు ఏ ఎమ్మెల్యే నా ఊరికి ఎందుకు వచ్చిండు ఆ ఎమ్మెల్యే నా ఊరికి ఎందుకు వచ్చిండు ఇవ్వ నీ అభద్రత భావం అని తెలుసు కూడా మెడికల్ కాలేజ్ మా అందరి విద్యార్థులు మా జిల్లా సంబంధించిన సంబంధించిన మెడికల్ కాలేజ్ అది మా హక్కు మా బాబు కేసీఆర్ గారు అది వీళ్ళు కేసీఆర్ గారు చేసిన పని అని చెప్పి కంప్లీట్ చేయట్లేదు గవర్నమెంట్ అని గవర్నమెంట్ ఇంజనీరింగ్ వస్తే ఏది పడుతుంది మాట్లాడతా తల్లిదండ్రుల గురించి మాట్లాడతా దయచేసి ఇంకొకసారి ఈ మాటలు మాట్లాడతాని చెప్పేసి